Mega one fifty seven Viswambhara సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తన మొదటి సినిమా బింబిసారతో అద్భుత ఘన విజయం సాధించిన డైరెక్టర్ వశిష్ఠ తన తదుపరి సినిమా టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారితో ఒక సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. దీంతో ఈ సినిమాపై ఉన్న అంచనాలకు తగ్గట్టు ఈ సినిమా అప్డేట్లు కూడా అదిరిపోయే లెవెల్లో ఉన్నాయి. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని చాలామంది హీరోలు విలన్లు కూడా అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే తాజాగా తమిళ స్టార్ హీరో Vijay Sethupathi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Megastar Chiranjeevi గారి గురించి. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు నా ఫేవరెట్ హీరో. ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. చిరంజీవి గారి సినిమాలో విలన్గా చేయాలని నా కోరిక. ఆయన ఒప్పుకుంటే నేను రెడీ. రాబోయే సినిమాలో అవకాశం వస్తే ఖచ్చితంగా నటిస్తా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట Vijay Sethupathi గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న అనిల్ రావిపూడి డైరెక్షన్లో మరో cinema mega one fifty seven సినిమాతో రెడీ కానున్నారు Megastar Chiranjeevi గారు.